Audio Jungle.
ఇట్లాంటిది.
సార్, ఒక విషయానికి ఒక వివరణ ఇవ్వండి.
ఇది చెప్పండి.
ఇప్పుడు రోగాలు లేకున్నా కూడా మీ యొక్క ఆసుపత్రి లోపల ట్రీట్మెంట్.
రోగాలు లేకున్నా రోగానికి ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు అని అన్నారు కదా, ఎవరైనా పేషెంట్ కంప్లైంట్ చేసిండ్రా?
అవును సార్. ఆరోపణలు వస్తున్నాయి దానిపైన.
అవునండి, అదే కంప్లైంట్ చేసిండ్రా?
ఆరోపణ.
కంప్లైంట్ చేస్తే
ఆరోపణలు మాత్రమే సార్, అది నిజమా కాదని చెప్పి మీరు చెప్పండి.
కాదనేదే కదా నేను అనేది. కంప్లైంట్ చేసిండ్రా? చేయలేదు కదా, అది ఆరోపణ మాత్రమే, నిజం
ఓకే.
అవును.
కాదు.
ఓకే.
CMRF చెక్కుల గురించి దాని గురించి.
సీఎం వస్తుంది కదా, ఆ ఎవరో పేరు మీద వచ్చే లాభపడేది ఇంకొకరైతే నేనెందుకు తీసుకుంటానండి?
అవును సార్, మీ హాస్పిటల్ నుంచే రిఫర్ అంటే దాన్ని
ఇప్పుడు వాళ్ళు పేమెంట్ చేసిపోతారు కదా.
అవునండి, నా హాస్పిటల్ నుంచి వచ్చింది.
చేసినట్టు ఉంది.
నేను స్ట్రైట్ అవే చెప్తున్నా, సంతోష్ అనే వ్యక్తి మార్ఫింగ్ చేసి సంతకాలు పెట్టి తీసుకొని పోయిండు.
ఎన్ని కేసులకు సార్ దాదాపు?
ఇదే విషయంలో మీరు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో కూడా ఒక ఇన్సూరెన్స్కు సంబంధించిన ఒక కేసు ఆయన మీద నమోదై ఉన్నది. నేను కూడా కంప్లైంట్ చేసినా, మీరు కనుక్కోవచ్చు.
ఓకే సార్, ఎన్ని
అవును, అవును,
ఇప్పుడు సంవత్సరం అవుతుంది అంటారు కదా, ఆ విషయం మీద సంతోష్ అనే వ్యక్తి ఇట్లా చేసిండని మీరు ఏమైనా ఫిర్యాదు చేసిర్రా?
చేయలేదు.
చేయలే కదా సార్. ఇప్పుడు దానివల్ల మీరే హాస్పిటల్ బదనమైంది కదా.
చేయడానికి నా దగ్గర ఆధారం లేదు.
అదే ఆధారం సార్, సిఐడి వాళ్ళు ఇచ్చింది ఆధారం.
వాళ్ళు నాకు ఆధారం ఇవ్వలే, వాళ్ళే జస్ట్ తీసుకొని వచ్చిండ్రు, వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడు ఇది హైదరాబాద్కి వెళ్తుంది, సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్తుంది. ఇట్లాంటిది ఒకటి తీసుకొని వచ్చిండ్రు. ఇది మీ దగ్గర కేస్ షీట్ ఉందా లేదా అని చూసిండ్రు. చూస్తే దానిలో కేస్ షీట్ లేదు. ఇది ఫేక్ అండి, ఇది నా సంతకం కాదు, అది నా రైటింగ్ కాదని నేను క్లియర్గా చెప్పడం జరిగింది. అది అట్లే దాని మీదనే ఆయన రాసుకొని తీసుకెళ్ళిపోయాడు.
చెప్పండి సార్, నేను పర్లేను ఇప్పుడు సార్ అది.
కేసు బుక్ అయినట్టు కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు.
అంటే మీకు ఇదివరకు ఏసీబీ గారు ఇట్లా వాళ్ళు వచ్చారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఏసీబీ గారు కాదండి, సిఐడి నుంచి ఎవరో వచ్చినట్టు ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా. ఆ సంవత్సరం క్రితం మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు కొన్ని CMRFకి సంబంధించిన కొన్ని పత్రాలు తీసుకొచ్చిండ్రు.
ఓకే.
దానిలో డిశ్చార్జ్ సమ్మరీలలో ఒక 2 3 ఏదో తీసుకొచ్చిండ్రు. ఆ మూడిట్లలో దానిలో ఒకటి జెన్యూన్, నేను నా హ్యాండ్ రైటింగ్, నా సంతకాలు ప్రాపర్గా ఉన్న ఒకటి మాత్రం ఉంది. అండ్ మిగతా రెండు కూడా అంతకుముందు నా దగ్గర పనిచేసిన సంతోష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సంతోష్ అనే వ్యక్తి మార్ఫింగ్ చేసి సంతకాలు తన సంతకాలతోని తన హ్యాండ్ రైటింగ్తోని కొందరికి తనకు తెలిసిన వాళ్ళకి, తనకు నచ్చిన వాళ్ళకి, నాకు తెలియకుండా నా హాస్పిటల్ సంబంధించిన ఎటువంటి ఇన్పేషెంట్ బుక్స్ లేకుండా వాళ్ళకి నా పేపర్స్ అందించాను,
అంటే
కేషీట్
స్టాంప్ వేసి.
మీ ప్రమేయం లేకుండా
లేకుండా.
నా ప్రమేయం లేకుండా ఎందుకు కాదు?
ఎట్లా జరుగుతుంది సార్?
ఎంతమందికి సార్ దాదాపు?
ప్రతిదీ ఇప్పుడు నా దగ్గర ఇంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారండి. ప్రతి ఒక్కరు ఏందనేది నేను వాళ్ళ చుట్టూ ఏం కెమెరా పెట్టుకొని తిరుగుతలేను.
ఇప్పుడు ఏడాది
ఓకే సార్,
ఇప్పుడు.
నుంచి
అంటే.
సరే.